వ్యూ చూసారా ఎంత బాగుందో, అన్ని చెరువులే. ఎప్పుడు చూడు ఇంట్లోనే కూర్చుని ఉంటాం కదా, అందుకే ఈ రోజు పల్లె వెలుగు బస్ ఎక్కి అలా అలా షికార్కి వెళ్తున్నా. ఎక్కడికి వెళ్తున్నానో మీకు కూడా తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. ఈ రోజు సాటర్డే. సాటర్డే అంటే మేము ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ, అలాగే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసుకుంటాం. తెల్లవారుజామున లేచి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించి ఇంట్లో పనంతా టకటకా చేసుకుని అప్పుడు తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటున్నా. ఇంట్లో ఎంత పని ఉన్నా పరుగులు పెడుతూ అన్నా పని చేసుకుంటాను, కానీ వెంకటేశ్వర స్వామి పూజ మాత్రం చాలా ప్రశాంతంగా నిదానంగా గంటలు గంటలు పూజ చేస్తాను. అలాగే ఈ రోజు కూడా ఒక పక్క బస్సుకి టైం అవుతున్నా చాలా నిదానంగా పూజ చేసుకుంటున్నా. స్వామివారికి అభిషేకం పూజ చాలా చక్కగా అయ్యింది. ఇప్పుడు బస్సు ఎక్కేసి షికారుకి వెళ్తున్నా. అదేనండి, మన ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టారు కదా, ఆ బస్ ఎక్కి షికారుకి వెళ్తున్నా. ఫ్రీ బస్ పెట్టి ఇన్ని రోజులైనా ఒకసారి కూడా నేను యూజ్ చేసుకోలేదు. సరే బస్సులో ఫ్రీగా తీసుకెళ్తారు కదా అని నేను కూడా ఆధార్ కార్డు తీసుకుని ఫ్రీ బస్ ఎక్కేసి భీమవరం వచ్చేసా. భీమవరం వెళ్ళాలని చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం. ఫైనల్ గా ఈ రోజు రావడం కుదిరింది. భీమవరం ఎందుకు వచ్చానో తెలుసా మీకు? తెలిస్తే నేను చెప్పడానికి ముందే మీరు కామెంట్ చేసేయండి. భీమవరంలో ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో. భీమవరంలో బస్ దిగి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా. ఎక్కడికో తెలుసా? అదేనండి, మన భీమవరంలో స్వయంగా వెలిసిన శ్రీ మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గరికి. ఈ మావుళ్ళమ్మ గుడి దగ్గర సంక్రాంతి నుండి ఒక నెల రోజుల పాటు అమ్మవారికి ఉత్సవాలు బాగా జరుగుతాయి కదా, అందుకే అమ్మవారి దర్శనం చేసుకోవడం కోసం ఫ్రీ బస్ ఎక్కి ఇక్కడ వరకు వచ్చేసాం. మేము గుడి దగ్గరికి వచ్చేసరికి మార్నింగ్ 11 ఆ టైం అయ్యింది. అప్పటికే గుడి మొత్తం జనంతో చాలా రద్దీగా ఉంది. ఇక నైట్ అయితే అస్సలు ఖాళీ ఉండదంట. మా ఊళ్ళ అమ్మవారికి 62వ వార్షికోత్సవ మహోత్సవాలంట. నైట్ డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. అదే మనం నైట్ టైం వస్తే ఈ ప్రదేశం మొత్తం లైటింగ్ తో వెలిగిపోతుందంట. అమ్మవారికి కొబ్బరికాయ తీసుకుని గుడి లోపలికి వెళ్ళిపోయి అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాం. లోపల అమ్మవారిని వీడియో తీయడానికి అలౌ లేదు, అందుకే లోపల వీడియో ఏమీ షూట్ చేయలేదు. భక్తులు అమ్మవారికి పెట్టిన చీరలన్నీ మనం ఇక్కడ కొనుక్కోవచ్చు. అలాగే అమ్మవారి ప్రసాదం కూడా ఇక్కడ తీసుకున్నాం. భీమవరం మా ఊళ్ళమ్మ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఆల్మోస్ట్ నేను ఈ అమ్మవారి గుడికి వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఊళ్ళ అమ్మవారిని ఇప్పుడు చూశాను. లోపల అమ్మవారు దగదగ మెరిసిపోతున్నారు. అసలు అలా చూస్తూనే ఉండాలనిపించింది. ఇంకా జనం చూడండి ఎంతమంది వస్తున్నారో. అలా చూస్తూ ఉండగానే దర్శనం లైన్ లో జనమంతా ఫుల్ అయిపోయారు. దర్శనం అయిన తర్వాత ఆకలి వేస్తుంది. పొద్దుట గుడికి వెళ్తున్నామన్న ఆనందంలో సరిగ్గా ఏమీ తినలేదు. అందుకే అమ్మవారి ప్రసాదం పులిహార ప్యాకెట్ కొనుక్కుని తిన్నాం. గుడిలో పెట్టిన పులిహార ఎందుకు అంత టేస్టీగా ఉంటుందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. బహుశా అమ్మవారి ప్రసాదం కదా, అందుకే అంత టేస్టీగా ఉంది. లోపి బుడ్డది కనిపించింది. బుడ్డదానికి హాయ్ చెప్పి మనం చక్కబెట్టాల్సిన కొట్లు చాలా ఉన్నాయి. అన్ని కొట్లు తిరిగి మనకి ఏమన్నా కావాలంటే కొనుక్కోవడమే. ఈ లోపు అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు.
ఇక్కడ మావుళ్ళమ్మ ఫోటో కనిపించింది. అమ్మవారి ఫోటోలో ఎలా ఉన్నారో లోపల కూడా సేమ్ అలాగే ఉంటారు. అమ్మవారిని లోపల ఎలాగో వీడియో తీయడం కుదరలేదు కదా, అందుకే ఈ ఫోటోలో చూపిస్తున్నా. ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా అమ్మ చేపట్టుకుని వచ్చాను ఈ గుడికి. మళ్ళీ ఇన్నాళ్ళకు అమ్మవారిని చూసే అదృష్టం వచ్చింది. గుడి చుట్టుపక్కల మొత్తం డెకరేషన్ భలే చేశారు. డే టైం అవడం వల్ల లైటింగ్ అనేది మనకు తెలియట్లేదు, అదే నైట్ టైం అయితే లైటింగ్ ఉంటుంది. చేతికి చూసారా మెహందీ పెట్టించుకున్నా, అదే చిన్నప్పుడు మనం పెట్టించుకునే వాళ్ళం కదా, కలర్ గోరింతాకు అది పెట్టించుకున్నా. గుడి బయట చూడండి అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారు. చాలా రోజుల తర్వాత వచ్చాం కదా, అందుకే ప్రశాంతంగా అన్ని చూసుకుంటూ తిరిగాము. మీకు తెలియందే ఉంది, ఎక్కడికైనా వెళ్తే నేనేమి కొన్ను, చూసి ఆనందిస్తాను. అందులోని ఇక్కడ పెద్ద రేట్లేమీ లేవండి, అన్ని కూడా చాలా చవకగా ఉన్నాయి. ఏ వస్తువైనా నాకు బాగా యూజ్ అవుతే మాత్రమే తీసుకుంటాను, యూజ్లెస్ అనిపిస్తే అసలు తీసుకోను. అండ్ ఇక్కడ చూడండి చిన్న చిన్న పౌచులు భలే ఉన్నాయి కదా, ఆ పౌచులు మనం తీసుకున్న బీరువాలో పెట్టి దాయాలి, మనకి ఎందుకు పనికిరావు, అందుకే వదిలేసి వచ్చేసాను. కొనేది ఏముండదు కానీ అన్ని కొట్లు చూసేసరికి టైం 2 అయింది. టైం 2 అయింది కదా, మరి ఆకలి వేస్తది కదా. అమ్మవారి గుడి వెనకాల భోజనాలు పెడతారు. ఇక్కడ వరకు వచ్చి అమ్మవారి ప్రసాదం తినకుండా ఎలా వెళ్ళిపోతాం, అందుకే భోజనం చేసి ఇంటికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాం. ఇంకా భోజనాల లైన్ లోకి వెళ్ళిపోయాం. అప్పటికే పొట్టలో పేగులు ఆకలి ఆకలి అని అరుస్తున్నాయి. భోజనం దొరకడానికి కొంచెం టైం పట్టింది గానీ అలాగైతే నా అమ్మవారి ప్రసాదం అయితే తిన్నాము. ఎవరైనా ఈ గుడికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ఫిబ్రవరి 13వ తారీఖు వరకు ఈ మహోత్సవాలు జరుగుతూనే ఉంటాయంట. నిజం చెప్పాలంటే ఏ గుడికైనా మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము, అమ్మవారు తన దగ్గరికి మనల్ని తీసుకువెళ్ళాలి అనుకుంటే మాత్రమే వెళ్ళగలం. ఎందుకంటే భీమవరం మాకు అంత దూరమేం కాదు, బైక్ మీద ఒక గంటలో వెళ్ళిపోగలం. కానీ అమ్మవారిని చూడడానికి నాకు 15 సంవత్సరాల టైం పట్టింది. ఇప్పుడు కూడా వెళ్ళాలి అనుకోలేదు, సడన్ గా అప్పటికప్పుడు రెడీ అయ్యి వచ్చేసాం. అంటే చూడండి, ఆవిడ అనుగ్రహం ఉంటే మాత్రమే మనం రాగలం. మా పిల్లలకి స్కూల్ ఉండడం వల్ల వాళ్ళని తీసుకురాలేదు. తర్వాత చాలా ఫీల్ అయ్యాను, అయ్యో పిల్లల్ని కూడా తీసుకురావాల్సింది అని. తర్వాత అమ్మవారి భోజనం కడుపు నిండా తిన్నాము. మనకి ఎంత కావాలంటే అంత పొట్ట ఫుల్ గా తినచ్చు. తర్వాత వచ్చేటప్పుడు దారిలో నాకు ఈ జ్యువెలరీ కనిపించింది. నాకైతే బాగా నచ్చింది. కాకపోతే రేటే నాకు అంతగా నచ్చలేదు. కొంచెం తక్కువ అడిగాను, ఫిక్స్డ్ రేట్ అమ్మా అన్నారు. సరే అని వదిలేసి వచ్చేసాను. కాకపోతే ఇది నాకు చాలా బాగా నచ్చింది. మెల్లో వేసుకోగానే లుక్ వైజ్ గా చాలా బాగుంది. నాకైతే జ్యువెలరీ మాత్రమే నచ్చితే సరిపోదు, రేట్ కూడా నచ్చాలి. నాకు జ్యువెలరీ నచ్చింది, రేట్ మాత్రం నచ్చలేదు, అందుకే తీసేసి ఇచ్చేసాను. నెక్స్ట్ ఏముంది, ఇంకా తినడం తిరగడం అంతా అయిపోయింది. ఇంక మళ్ళీ ఫ్రీ బస్ ఎక్కి ఇంటికి వచ్చేయడమే. మీలో ఎవరైనా ఈ మహోత్సవాలకి భీమవరం వెళ్ళారా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున thank you so much అండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు వచ్చేస్తా. See you all.